చూడు. వామ్మో, ఎన్ని బ్యాగులు ఉన్నాయండి.
Hello everyone, welcome back to my channel Vlogs by Greeshma. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే నేను మా కాలేజీలో ప్రోగ్రామ్ అయితే ఉంది, దానికోసం అయితే రెడీ అవుతున్నాను. ఏంటి అని అంటే మా కాలేజీలో లక్షదీపోత్సవం అయితే జరుగుతుంది. ఈరోజు అయితే డే అంతా కాలేజ్ అయితే ఉండే. సో కాలేజ్ నుండి వచ్చినాక మళ్ళీ రెడీ అయిపోయి దీపం పెట్టి దేవుడికి ఇంకా మేమైతే రెడీ అవుతున్నాము. అది చూడండి, మధ్యలో వచ్చి ఏమో చేద్దామని అనుకుంది, బట్ ఏం చేయాలో అర్థం కాలేదు, మళ్ళీ వెళ్ళిపోయింది. నేను రెడీ అవుతున్నంతసేపు అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అని అంటే లక్షదీపోత్సవం అన్నారు కానీ నిజంగానే 1 lakh diyas అయితే పెడతారా లేదా అని డౌట్ అయితే వచ్చింది. అక్కడికి వెళ్ళినాకనైతే తెలిసింది నిజంగా వర్త్ అని. చాలా చాలా బాగుండే. నేనైతే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. రెడీ అయితే అయిపోయాను కానీ హెయిర్ సెట్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. సో ఎంత సెట్ చేసినా సెట్ అవ్వలేదు. లాస్ట్కి మళ్ళీ క్లిప్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ నేను సేమియా చేసిన దేవుడి ప్రసాదం కోసము. ఎలాగో మళ్ళీ డిన్నర్కి లేట్ అవుతుంది కదా అని సేమియానైతే తిన్నాను. నా ఫ్రెండ్ లిక్కీకి శారీ హెల్ప్ చేయడానికైతే ఇంకొక తన ఫ్రెండ్ అయితే వచ్చింది. సో తనతో కొంచెం సేపు ముచ్చట్లు వేసిన. బేసిక్గా నేనైతే రెడీ అవ్వడం విషయంలోనైతే అసలు నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను, నేనే శారీ కట్టుకొని నేనే రెడీ అయిపోతాను. సో లిక్కీకి హెల్ప్ చేద్దామంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి తనైతే తన ఫ్రెండ్ని పిలిపించుకుంది. నేను తింటుంటే మధ్యలో వచ్చి తినిపించవా అని అడిగింది. ఎంతైనా నా ఫ్రెండ్ కదా, తినిపించకనైతే తప్పదు. నా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి అందరూ. అండ్ మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి, శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫాలో అవ్వని వాళ్ళైతే ఫాలో అవ్వండి. ఫొటోస్ అండ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను.
ఓకే, సో మేము లక్షద్వీపాల దగ్గరికి వెళ్తున్నాం కాలేజ్లో. మేము చాలా మంచిగా రెడీ అయ్యాం. So we have to show it.
రావే.
అంతే, నేను ఇలా ఇలా చేయలేను ఇంకా. అయిపోయేలా ఉన్నా.
ఓకే, సో వ్లాగ్ పెట్టడానికి నా దగ్గర ఛానల్ లేదు, బట్ గ్రీష్మ ఫోన్లో స్నాప్చాట్ ఉంది కాబట్టి ఒక వీడియో తీస్తా. హాయ్ చెప్పు Greeshma.
Hi.
Welcome to my vlog and this is Greeshma, my roommate.
ఓరే అదే
నా వ్లాగ్లో నువ్వు సైడ్ క్యారెక్టర్. అండ్ మా రూమ్కి ఈరోజు ఒక గెస్ట్ వచ్చారు, that is Mallika. ఈ సారీకి ఆగే వెయిట్, ఈ సారీ కట్టింది మల్లికని.
ఇటు నేను వ్లాగ్ తీయవే, వ్లాగ్ తీస్తా.
All credit goes to Mallika. నేను ఎంత అందంగా ఉన్నాను ఈరోజు అంటే దానికి కారణం నేను కూడా, బట్ ఈ చీర ఇంకాస్త అందం వచ్చి ఆగు నువ్వు మధ్యలో కెలక్కు. సో దానికి రీజన్ మల్లిక. సో మల్లిక ఎంత మంచిగా కట్టిందో I show it. మధ్యలో పెడతాను. జరిగే
ఏ నడువే. నేనైతే రెడీ అయిపోయాను. సో నా ఫ్రెండ్స్ కూడా రెడీ అయిపోయారు. లిక్కి చూడు, అక్కడ ఇంకొక ఫ్రెండ్ ఉంది, నేను చూపిస్తా.
స్పెక్స్ ఉన్న
అక్కడికి వెళ్ళిపోతున్నాము, చూపిస్తా వెళ్ళిపోయాక. Bye bye. Mallika hi చెప్పు.
నన్ను హాయ్ చెప్పనువా?
నువ్వేమద్దు.
మనం ఏం పట్టుకోకర్లేదా?
ఏమో అక్కడ ఇస్తారు కదా అది.
ఐడి కార్డు అదే.
అడగలేదు కదా, ఊర్లో అని చెప్తాం. ఊర్లో ఎంత ట్రెండింగ్ నడుచుకుని వస్తారా అక్కలాగా?
బయటకైతే వచ్చేసాము. అసలు ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది. మా రూమ్ దగ్గర నుండి అన్ని కార్స్ వెహికల్స్ అయితే ఉన్నాయి. సో ఎందుకు ఇవన్నీ అని అంటే లైక్ మా కాలేజ్ స్టూడెంట్సే కాకుండా ఇంకా పక్కన చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కూడా అందరూ వస్తారంట. ఎందుకంటే మా కాలేజీలో టెంపుల్ ఉంటుంది. సో అక్కడ దర్శనంకి అండ్ అలాగే ఇంకా లక్షదీపోత్సవం కోసం అయితే ఇంకా చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు కూడా వస్తారంట. బయటనే చాలా వెహికల్స్ జాతరలాగా ఉంది. ఇంకా లోపల ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము లోపలికి. ఇదైతే మా కాలేజ్ ఎంట్రన్స్.
లాస్ట్ సార్ ఇంతమంది రండి.
నవ్వుతాను.
నవ్వే ఎవడుద్దండి చాలే ఇంకా.
దయటు పోదాం.
పద.
ఏందంట?
రిటర్న్ వచ్చినప్పుడు కాల్ చేస్తా. దా. అక్క కింద పడిపోతావు కదా అక్క, చూసుకో.
అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది ఆ దీపాలు అవన్నీ, చిన్న చిన్న దీపాలు ఒకటే దగ్గర, అసలు ఎంత బాగుండే. లిటరల్గా వీడియో ఏమో కానీ అసలు డైరెక్ట్ చూస్తే మాత్రం చాలా చాలా బాగుండే.
ఇప్పుడైతే హాస్టల్కి వచ్చిన నేను, కాలేజీలో ఉన్న హాస్టల్కి. సో ఎందుకు అని అంటే నా ఫ్రెండ్ ఒక ఆమె కేరళ ఆమె, లిఖిత వాళ్ళ క్లాస్మేట్, ఆమెకు శారీ కట్టుకోవడం రాదంట. సో తనకైతే హెల్ప్ చేయడానికి కానీ మేమైతే హాస్టల్కి వచ్చినాం. ఇవైతే ఏసీ హాస్టల్స్, చాలా చాలా బాగుంది. అండ్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా నీట్గా ఉన్నాయి. బట్ నాన్ ఏసీ అయితే ఇలా ఉండవు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. స్టూడెంట్స్ ఏమో కొందరు వాలీబాల్ ఆడుకుంటున్నారు. అండ్ ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ వేరే ఫ్రెండ్స్ ఉన్నారంట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనాలు వస్తారని.
ఆపేసారు మళ్ళీ అక్కడ.
లిక్కీ.
మనకి చెయ్యి వెళ్ళట్లేదు అంత పై వరకే, కానీ ఇంకా చాలా 0 పాయింట్ దీనికి వెళ్తుంది కదా.
చాలా క్లారిటీ ఉండదు.
ఇటు చూడు, ఇటు చూడు, జనాలు. వన్లోనే తీసుకున్నా.
0.6లో పెట్టిన.
ఇప్పుడు
అసలు నిజంగానే జాతర లెక్క ఉన్నది.
ఏ, గుళ్ళో ఉన్నాను. ఆపోజిట్లోనా? కనిపించు కనిపించు.
మల్లిక హాయ్ చెప్పు. భూమిక హాయ్ చెప్పు. హమద్వి హాయ్ చెప్పు.
సరే సరే సరే. అబ్బా.
లిక్కీ లిక్కీ చూడు. నేనేదో చూద్దామని వస్తే ఈ సీనియర్స్ ఉన్నారే ఫోటోలు తీయమని అన్నారు. సరే తీయంగా ఎట్లా సీనియర్స్ చెప్పిన మాట వినాలని చెప్పేసి వాళ్ళనైతే ఫోటోలు తీసిన. ఒకటి రెండు కాదు, ఒక 20-30 ఫొటోస్ అయితే తీసిన. ఆ తర్వాత మేమైతే దేవుడికి దండం పెట్టుకుందామని అయితే వచ్చినాము. గైస్ ఇప్పుడైతే అసలు టైం ఎంత అవుతుందంటే 9 అవుతుంది. 9 అయినా కానీ మాకైతే ఫోటోలు తీసుకోవడం ఇంకా చాలా లేదు. అసలు కాలేజీలో ఎవ్వరు లేరు, అందరు వెళ్ళిపోయారు. ఆ దీపాలు కూడా ఆరిపోయినాయి. అయినా కానీ మేమైతే ఇంకా అసలు కాలేజ్ నుండి అయితే పోతలేము. ఫైనల్లీ ఇప్పుడైతే బయటకు వెళ్ళిపోతున్నాము. నా ఫ్రెండ్ చూడండి, అది నేను వ్లాగ్ తీస్తుంటే నవ్వుతుంది. లిఖిత,
లైటింగ్ లో బాగుంది.
నా అవుట్ఫిట్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది చెప్పండి నాకైతే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my vlogs. Bye bye.